nellore జాతీయ రహదారిపై చింతారెడ్డిపాలెం కూడలిలో పవన్ కళ్యాణ్ కటౌట్ తొలగింపులో జనసేన కార్యకర్తలు తిరగబడ్డారు. Nellore Y C P Z P chairman Anam Arunamma, ఆమె భర్త విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీల కోసం ఈ పవన్ కళ్యాణ్ కటౌట్లు తీసేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఆత్మీయ సభ పేరుతో జరిగే సమావేశానికి ఆహ్వానమంటూ రెండు ఫ్లెక్సీల కోసం పవన్ కళ్యాణ్ కటౌట్లు కూల్చేశారు. ఈ విషయం తెలిసిన జనసేన నాయకులు, కార్యకర్తలు ఆ ప్రాంతానికి చేరుకొని గొడవకు దిగారు. దీంతో ఉద్రిక్తత నెలకొనింది. చివరకు ఆనం ఫ్లెక్సీలు జనసేన కార్యకర్తలు తీయించేశారు. దీంతో వివాదం సద్దుమణిగింది.
పక్కొచ్చేయండి, పక్కొచ్చేయాలా, పక్కొచ్చి వాళ్ళే పీకుతారట. అయ్యా అయ్యా ఇదిగో మీరే తీసేయండి, మేము ఏడో నిలబడతాం, తీసిన తర్వాత వెళ్తాం. తీసేదాకైతే ఎవరం పోము ఇక్కడి నుంచి. మీకేంటి మిగిలిన వాటి గురించి మాట్లాడాలా, మిగిలిన వాటి గురించి మాట్లాడాలా. జనాలు వచ్చే కొద్ది గొడవ అవుద్ది, తీసేయండి అంతే. పక్కన కట్టుకుంటే మేము మాట్లాడడం అంతే. ఐదు నిమిషాలు వాళ్ళు తీయకపోతే మన ఇద్దరం తెద్దాం, మన ఇద్దరం తెద్దాం.
నెల్లూరు నగరంలో సింహపురి హాస్పిటల్ హైవే నుంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి వెళ్ళే హైవే నందు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి కటౌట్ ఇక్కడ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటే అక్కడ ఆ కటౌట్ని ఈరోజు ఉదయం అక్కడ తొలగించి నెల్లూరు నగర రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే వారి ఫ్లెక్స్లు ఇక్కడ కట్టడం జరిగింది. ఈరోజు జిల్లా జనసేన పార్టీ నాయకులు మొత్తం నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇమీడియట్ గా వాళ్ళ ఫ్లెక్స్లు తీపిచ్చాం. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు రౌడీ ఈజాలు గోండా ఈజాలు అయిపోయినాయి, ప్రజల్ని మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. ఇంకా మీరు ఇప్పుడు ఉండేది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం దయచేసి కొంచెం గుర్తుపెట్టుకోండి, కొంచెం గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. క్రితంలో లాగా మీరు వైసీపీలో ఏ విధంగా రౌడీజాలు రాజకీయాలు చేశారో ఇక్కడ అది చేసేదానికి తావుండదని చెప్పి మరోసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక్కసారి కానీ ఇటువంటి సంఘటన పునరావృతం కనుక అయితే జనసేన పార్టీ శ్రేణులు ఎవరు ఉపేక్షించే పరిస్థితిలో ఉండదు. రూరల్ వైసిపి నాయకులకి మరొక మారు చెప్తున్నాం, దయచేసి దయచేసి మేము సంయమనం పాటించినంత వరకే ఇటువంటి ఏ గొడవలు జరగకుండా ఉంటాయి. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి ఫ్లక్స్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి కటౌట్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి జనసేన జెండా జోలికి కానీ వస్తే ఇంకా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి వైసీపీ శ్రేణులకు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇది చాలా దారుణం. వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాలు ఇంకా తగ్గినట్లేదు. మీరు గత ప్రభుత్వంలో పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. అలాంటి ఆటలు ఇంక సాగవు. ఇది కూటమి ప్రభుత్వము, ధర్మంగా ప్రవర్తించే ప్రభుత్వము. అలాంటి ప్రభుత్వంతో మీరు పెట్టుకుంటే ఒప్పుకునే సమస్య లేదు. విజయ్ కుమార్ రెడ్డి గారు, మీరు గతంలో ఏమేం చేశారో అందరికీ తెలుసు. మీరు ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. ఈ విధంగా ఫ్లెక్సీలు తీసేసి సింహపురి హాస్పిటల్ సెంటర్లో, చిల్డ్రన్ పార్క్ పోయే ఏరియాలో, నాలుగు కూడల రోడ్లో మీరు ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. మీరు ఆత్మీయ సమావేశం చేసుకోవాలంటే చేసుకోండి, మేము వద్దని చెప్పడం లేదు. మా ఫ్లెక్సీల జోలికి మా వ్యవహారానికి వస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఖబర్దార్, మీరు కావాల్సింటే పక్కన కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మా ఫ్లెక్సీలు తీసి మా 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 నాయకుడు కళ్యాణ్ బాబు గారి ఫోటోలు తీయడం కానీ ఫ్లెక్సీలు తీయడం కానీ జరిగితే ఒక్కసారి వైఎస్ఆర్ నాయకులకి ఖబర్దార్ అని చెప్తున్నాం. ఇంకోసారి జాగ్రత్తగా ఉండండి, మెలు మెలుసుకోండి.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.